శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK astro numerology channel. ఈరోజు ఈ వీడియోలో vrushaba rasi వారికి గోచార గురుగ్రహం వృషభ రాశిలో స్థితి పొందడం వల్ల మే 1, 2024 నుండి 13 మే 2024 వరకు, అంటే దాదాపుగా సంవత్సరం రోజుల పాటుగా గురుడు వృషభ రాశిలో స్థితి పొందటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రగ్రహం. వృషభ రాశిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోవేటువంటి యొక్క గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయండి. గురుగ్రహం వృషభం నుండి అష్టమానికి మరియు లాభస్థానానికి ప్రాతినిధ్యం వహిస్తారు. అంటే అష్టమ లాభాధిపతి అయి ఆయన మే 1 నుండి వృషభ రాశిలో మీ యొక్క జన్మ రాశిలో స్థితి పొందబోతున్నారండి. ఈ యొక్క గురుగ్రహం vrushaba rasi మరియు వృషభ లగ్నానికి పెద్ద యోగకారకుడు కాకపోయినా సహజ గ్రహ భావ కారకత్వాల రీత్యా గురుడు సహజ శుభగ్రహం. గురుడు దేవతల గురువు అయితే శుక్రుడు శుక్రాచార్యుడు అంటే కనుక రాక్షసుల గురువు అని చెప్తూ ఉంటాం. సో కాబట్టి ఏంటంటే గురువు గురువే. సో ఎంతటి శుభగ్రహం అయ్యా అంటే ఈ గురుగ్రహం సహజ బచక్రంలో 12 రాసులుంటే ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్ళేటప్పుడు ఆ రాశికి సంబంధించిన నదులకి పుష్కరాలు వస్తూ ఉంటాయి. 2024 సంవత్సరం మే 1వ తారీఖున ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం వృషభ రాశిలో అడుగెడతారో నర్మదా నదికి పుష్కరాలు ఆరంభం అవుతాయండి. 18 రోజుల పాటు జరుగుతూ ఉంటాయి. సో పుష్కరుడు అంటాం. సో కాబట్టి అంతటి శుభగ్రహం అని చెప్పవచ్చు. మరి గురుడు యొక్క క్వాలిటీస్ ఏంటంటే గురుడు శని గ్రహం తర్వాత మెల్లిగా కదిలే గ్రహం అండి. ఒక సంవత్సరం పాటుగా ఒక రాశిలో ఉంటారు. ఈయన ధనానికి, కుటుంబానికి, సంతానానికి, ఆధ్యాత్మికతకు, మత గ్రంథాలకి, ఎక్స్పాన్షన్కి, కుటుంబ సౌఖ్యానికి, ఎన్నిటి విషయాలకు ప్రాతినిధ్యం వహిస్తారు. మరి మీ యొక్క జన్మరాశిలో గురుగ్రహం ఉన్నారు. సహజంగా ఏంటంటే ముహూర్తాలు కానీ జన్మజాతక చక్రంలో కానీ గురుడు ఉన్నప్పుడు లక్ష దోషాలను హరించి వేస్తాడని చెప్తూ ఉంటాం. సో because of natural శుభత్వం ఉండటం వల్ల మరి ఈ యొక్క గురుగ్రహం మీ జన్మరాశిలో ఉన్నారు కాబట్టి గురుగ్రహం సహజంగా ఎక్స్పాన్షన్ కారకుడు కాబట్టి ఏంటంటే vrushaba rasi వారు కొంతమంది లావు అయ్యే అవకాశం, health విషయంలో కాస్త షుగర్ కానీ డయాబెటీస్ జాగ్రత్త తీసుకోండి. మరి కొంతమందికి ఏదైనా థైరాయిడ్ కానీ టాన్సిల్స్ కానీ ఉంటే కొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం, ఆ విషయంలో మాత్రం చెక్ చేసుకోండి. మిగతా విషయాల్లో అధికంగా పాజిటివ్ ఫలితాలే మీకు ఎక్కువగా గోచరిస్తూ ఉన్నాయండి. గురుడికి 5 మరియు 9వ స్థానాల దృష్టి ఉంటుందండి. 7వ స్థానం ప్రతి గ్రహానికి కూడా ఉంటుంది. అంటే 5, 7, 9 చూస్తూ ఉంటారు. 5, 9 స్థానాలు కోణం అంటారు, లక్ష్మీ స్థానాలు. 7వ స్థానం, 7వ దృష్టి అనేది కేంద్రం అంటాము, అంటే విష్ణు స్థానం, డెవలప్మెంట్. 5, 9 ఆలోచన విధానం, ప్రాస్పెరిటీ, 7 డెవలప్మెంట్. సో కాబట్టి మంచి ఇదండి. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం తన ఉన్న స్థానం నుండి పంచమ దృష్టి చేత ఈ యొక్క కన్యా రాశిని చూస్తూ ఉంటారు, 5వ స్థానాన్ని చూస్తూ ఉంటారు. ఇంతకాలం కూడా గురుడి రాకముందు vrushaba rasi మీద ఓన్లీ కేతు దృష్టి ఉండేదండి. పర్టికులర్గా సంతాన విషయంలో సంతానం లేని వారికి సంతానం లేదు, కలగలేదనే బాధ, మరికొంతమందికి సంతానం సంబంధించిన ఇబ్బందులు, వారి యొక్క ఎడ్యుకేషన్లో కావచ్చు రాణింపు లేకపోవడం, మరికొంతమందికి షార్ట్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్ పెడితే లాభాలు లేదని చెప్పి కానీ, మరికొంతమంది ఎంత ప్రాక్టీస్ చేసినా క్రియేటివిటీ పెరగట్లేదని కానీ, ప్రేమ విషయంలో కూడా ఎంత దగ్గరగా వెళ్తున్నా కూడా వివిధ కారణాల చేత దూరం అవుతున్నాను భావన కానీ, ఇవన్నీ కూడా జరిగి ఉంటాయండి. ఇప్పుడు ఏంటంటే హెడ్లెస్ ప్లానెట్, తలలేని మొండెం కింది భాగం కేతు. సో దానికి ఐడియా మైండ్ ఉంటుందండి. కాబట్టి ఏంటంటే సో ఆలోచన రహితంగా ఉంటుంది కాబట్టి సో ఫలితాలు కూడా అలానే ఉండి ఉంటాయి. ఇప్పుడు శుభగ్రహము లాభాధిపతి అష్టమాధిపతి గురుడు వచ్చి కూర్చున్నారు కాబట్టి ఆయన దృష్టి చేత పంచమ స్థానాన్ని చూస్తున్నారు. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. కొంతమంది ఐవీఎఫ్ లాంటి ఏదైనా ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, అలాగైనా సరే సంతానం కలిగే అవకాశం ఉంది. ప్రేమికులు ఎవరైతే దూరం అయ్యారో వారి దగ్గరగా అయ్యే అవకాశం ఉంటుంది. మీ యొక్క సంతానము, మొదటి సంతానము అద్భుతంగా రాణించడం కానీ, వారి విద్యలో కానీ, లేదంటే కనుక వాళ్ళు ఏదైనా ప్రేమ లేదంటే వివాహం సంబంధ విషయాల్లో ప్రాస్పరిటీ అనేది కలుగుతుంది. మీరు ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెడుతూ ఉంటే స్టాక్ మార్కెట్ లాంటి దాంట్లో కూడా గతంలో మీరు కోల్పోయిన ధనం తిరిగి రాబట్టుకోవడం కావచ్చు. అంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా గ్రోత్ అనేది ఉంటుందని చెప్పవచ్చు అండి. మరి ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహ దృష్టి అనేది 7వ స్థానం మీద పడుతూ ఉందండి, అంటే కొంతమంది వారి యొక్క ప్రేమ జీవితాన్ని వివాహ జీవితంగా మార్చుకునే ప్రయత్నం చేస్తారు. అలా కాని పక్షంలో ఈ యొక్క శని దృష్టి, శనికి పాద దృష్టి ఉంటుందండి. మీ యొక్క సప్తమాన్ని చూస్తారు, గురుడు కూడా చూస్తూ ఉంటారు. డబల్ ట్రాన్సిట్ అండ్ 7th house అని చెప్పొచ్చు. గురుడు సప్తమ దృష్టి చేస్తూ ఉంటారు మీ 7వ స్థానాన్ని, ఈ యొక్క వృశ్చికాన్ని. శని గ్రహం కూడా పాద దృష్టి చేత మీ యొక్క సప్తమాన్ని చూస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే కనుక గురు శని డబల్ ట్రాన్సిట్ జరుగుతూ ఉందో ఆ స్థానానికి ట్రిగ్గర్ అవుతుంది. అంటే వివాహం కానీ యువతి యువకులకు వివాహం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క వ్యాపారంలో కూడా మంచి వ్యాపార భాగస్వామ్యతోటి మీ యొక్క వ్యాపార గ్రోత్ డెవలప్మెంట్ ఉంటుందని చెప్పవచ్చు. మంచి వ్యాపార భాగస్వామ్యం దొరకటం కావచ్చు, ఇవన్నీ కూడా జరుగుతాయి. గతంలో ఎదుటి వారి నుంచి రావాల్సిన ధనం ఏదైనా ఇరుక్కుని ఉంటే వచ్చే అవకాశం కూడా బలంగా ఉందండి. మరి 9వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు. 9వ స్థానం అంటే higher education, ప్రాస్పరిటీ, అదేవిధంగా స్పిరిచువల్ గ్రోత్, విదేశీయానం, తండ్రి, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. కాబట్టి ఏంటంటే గతంలో పేరెంట్స్ తోటి ఇబ్బందులు ఉంటే అవన్నీ సమస్య పోతాయి. తండ్రి గారితో అనుబంధం పెరుగుతుంది. గతంలో దూరమైన వారు తిరిగి కలుసుకోవటం కావచ్చు. ఆధ్యాత్మికత యాత్రలు చేస్తారు. త్రికోణంలో ఉన్నారు గురుకేతువులు, ఆధ్యాత్మిక యోగం అంటారు. కాబట్టి ఏంటంటే అది కూడా జరుగుతుంది. మరి కొంతమంది వారి యొక్క డ్రీమ్స్ నెరవేర్చుకుంటారు. 11వ స్థానాధిపతి గురుడు మీ యొక్క రాశిలో ఉండి 9 చూస్తూ ఉన్నారు. ధనయోగంగా భావించవచ్చండి.
ఏం సెంటర్ ప్రాపర్టీ అంటారు చూసారా, పూర్వీకుల ఆస్తి రావాల్సి ఉంటే మీకు రావటం కూడా జరుగుతుంది. ఆధ్యాత్మికత మార్గంలో మీకు వెళ్ళటం, మంచి మంచి పుణ్యక్షేత్రాలను దర్శించడం లాంటివి కూడా చేస్తూ ఉంటారు. మీ యొక్క సంతానంతో అటాచ్మెంట్ పెరుగుతుందని చెప్పవచ్చు. కాబట్టి ఏంటంటే vrushaba rasi వారికి కూడా మంచి శుభ ఫలితాలే ఉంటాయండి. పర్టికులర్గా ఏంటంటే ఎవరైతే ప్రజాక్షేత్రంలో పాలిటిక్స్లో కానీ పబ్లిక్ రంగంలో ఉంటారో, లేకుంటే కార్పొరేట్ రంగంలో సీఈఓలు కానీ టాప్ మేనేజ్మెంట్లో ఉంటారో వారందరికీ కూడా మంచి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది. ఎందుకంటే ఈ యొక్క గురుగ్రహము కృతికా నక్షత్రం మీద 12 జూన్ 12వ తారీఖు వరకు 2024 వరకు ఉంటారండి. సో నాలుగవ స్థానాధిపతి అయినటువంటి రవి నక్షత్రం మీద కూడా ఉంటారు కాబట్టి పొలిటిక్స్లో ఉన్నవారు కూడా మంచి లాభపడతారు. అదేవిధంగా మీకు ప్రాపర్టీ యోగం కలగటం కావచ్చు, మంచి వెహికల్ కావచ్చు, ఇల్లు లేకుంటే కనుక కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్ కావచ్చు, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. health విషయంలో ఏంటంటే కాస్త లావ్ అవ్వటం, షుగర్ డయాబెటీస్ విషయంలో కేర్ తీసుకోవటం, థైరాయిడ్ కానీ స్టాన్సిల్స్ విషయంలో కొంత మీరు కేర్ తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా కనపడుతుంది. ఇన్వెస్ట్మెంట్ మీద బాగుంది, సంతాన విషయంలో బాగుంది, వ్యాపార విషయంలో బాగుంది. సో ఈ యొక్క హైయర్ education కావచ్చు, దూర ప్రాంత ప్రయాణాలు కూడా మీకు కలుగుతాయి అని చెప్పవచ్చు. మొత్తం మీద ఏంటంటే vrushaba rasi వారికి ఆ ఫలితాలు పాజిటివ్గానే ఉన్నాయండి. సో ఇది ఒక మంచి పరిణామం అని చెప్పవచ్చు. vrushaba rasi వారికి గురుగ్రహ దృష్టి పంచమ స్థానం మీద ఉండటం వల్ల ఈ యొక్క బెట్టింగ్స్ కావచ్చు, లాటరీస్ కావచ్చు, ఇలాంటి వాటిలో కాస్త ధనం అనేది చవిచూసే అవకాశం ఉందండి. అదేవిధంగా ఆర్టిస్టిక్ టాలెంట్స్ కూడా మీలో బాగా ఇంప్రూవ్ అవుతాయి. మరి కొంతమంది సంగీతం కావచ్చు, సింగింగ్ కావచ్చు, వోకల్ కావచ్చు, ప్రాక్టీస్ చేయడం లాంటివి కూడా డెఫినెట్గా బాగా చేస్తారు. సప్తమ స్థానం మీద కూడా దృష్టి ఉంది కాబట్టి ఏంటంటే ఫారిన్ ప్లేసెస్లో ఉన్నవారు ఎవరైతే ఉంటారో అక్కడ వారి నివాస ప్రాంతాలలో మంచి పేరు సంపాదించుకోవడం అనేది జరుగుతుంది. లీగల్ బాండేజ్ అనేది ఏర్పడుతుంది. ఈ యొక్క 9వ స్థానం అనేది శుభస్థానం. గురుగ్రహం కూడా 11వ స్థానానికి ఆధిపత్యం వహించి 9వ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి మీ విజన్ బ్రాడ్గా ఉంటుంది, బ్రాడ్ మైండ్గా థింక్ చేస్తూ ఉంటారు. అడ్వైజరీ స్కిల్స్ అనేవి బాగా ఇంప్రూవ్ అవుతాయి. మీ యొక్క డ్రీమ్స్, డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకునే విధంగా మీ ఆలోచన విధానం అనేది పీక్లో ఉంటుందండి. మొత్తం మీద ఏంటంటే banking, finance, teaching, law profession, ఈ యొక్క చిట్ ఫండ్స్, ధన సంబంధమైన వృత్తులు, cosmetics, food industry, travelling industry ఇలాంటి వారి రంగంలో ఉన్న వారికి మంచి పాజిటివ్గా ఉంటుంది ఈ యొక్క గోచారం అని చెప్పవచ్చు. మరి సహజంగా చూస్తే ఏంటంటే గురుడు శుక్రుడింటికి వచ్చారండి. ఏ ఏ రంగాలు ఫ్లౌరిష్ అవుతాయి, అభివృద్ధి చెందుతాయంటే fashion industry, food industry, interior designing, vehicles, automobiles, సుగంధ ద్రవ్యాలు, IT corridor ఇవన్నీ కూడా డెవలప్ అవుతాయి. ఇంతకాలం కూడా ఏవైతే కనుక ప్రాపర్టీ మీద రేటు రాకపోవడం, అమ్మినా లేదా కొన్నా కూడాను రేటు రాకపోవడం లాంటి సమస్యలు ఇప్పటి నుండి తగ్గుముఖం పడతాయి. ఏదేమైనా శుభపరిణామంగా ఉంటుంది. రెమెడీస్ విషయంలో ఏంటంటే అష్టమహాధిపతి గురుగ్రహం మీ జన్మరాశిలో ఉన్నారు కాబట్టి health విషయం పరంగా కావచ్చు, సడన్గా జరిగే మంచి చెడుల కోసం ఏంటంటే ఈ యొక్క గురుగ్రహ జపం చేసుకోవటం, జపం, తర్పణం, హోమం చేయించుకోవటం. అదేవిధంగా ప్రతి గురువారం రోజున కాస్త ఫాస్టింగ్ ఉండి వీలైతే లేదంటే ఏదైనా అంటే అల్పాహారం తీసుకోవటం, దక్షిణామూర్తి యొక్క స్తోత్రాలు, దత్తాత్రేయ స్వామి యొక్క స్తోత్రాలు గురువారం లేదా సోమవారం రోజున శివుడికి అభిషేకాలు చేసుకోవటం వల్ల మంచి ఫలితం ఉంటుంది. ఎల్డర్ పీపుల్ యొక్క బ్లెస్సింగ్స్ తీసుకోవడం కూడా మంచిది. మీరు కుదిరితే స్నానం ఆచరించేటప్పుడు చిటికెడు పసుపు బకెట్ ఆఫ్ వాటర్లో వేసుకొని స్నానం చేయడం వల్ల రెసిస్టెన్స్ పవర్ పెరుగుతుంది, దాంతోపాటు గురుబలం కూడా పెరుగుతుందని ఏంటంటే. సో మీకు ఇంకా టైం పర్మిట్ చేస్తే రావి చెట్టు కింద నీరు పోయటం, ప్రతి గురువారం దీపం వెలిగించడం కావచ్చు, కాసేపు ధ్యానం చేసుకోవటం, ఇలాంటివన్నీ కూడా మంచి ఫలితాన్ని ఇస్తాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.